నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం. పేదలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులకి ఎంతో మేలు చేసే బడ్జెట్ ఇది. ఈరోజు పరకాల మండల కేంద్రంలో కాచాం రాజవీరయ్య సెంటర్ వద్ద బీజేపీ పరకాల అర్బన్, రూరల్ మండల అధ్యక్షులు గాజుల నిరంజన్, కాసగాని రాజ్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పన్నెండు లక్షల వార్షిక ఆదాయం ఉన్న మధ్యతరగతి ప్రజలకి, ఉద్యోగులకి పన్ను రద్దు చేసిన సందర్భంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్ నా భూతో నా భవిష్యత్తు, పేద మధ్యతరగతి వారి కోసమే చేసిన బడ్జెట్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పన్నెండు లక్షల ఆదాయ పన్ను పరిమితి విధించడం శుభ పరిణామం. వ్యవసాయ రంగానికి పెద్దపీట, రైతు పక్షపాతి నరేంద్ర మోడీ. కోటి డెబ్బై ఏడు లక్షల బడ్జెట్ వ్యవసాయ రంగానికి ఆరు కొత్త పథకాలు ప్రజల కోసం ప్రారంభించనున్నారు. పండ్లు, కూరగాయలు అభివృద్ధి కోసం, వ్యవసాయ రంగం పరిశోధనల కోసం, విద్యా రంగానికి, ఆరోగ్య, యువత ఉపాధికి పెద్దపీట వేసిన బడ్జెట్.